నిరుపేద విద్యార్థులకు అండగా నిలిచేందుకు పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తున్నాయి. ఈ మేరకు నగరంలోని సప్తగిరి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పుస్తకాల పంపిణీ చేశారు. జిల్లా విద్యాశాఖాధికారి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. రోటరీ క్లబ్ మెంబర్ ఐరెడ్డి సంతోష్ కుమార్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న 140 మంది విద్యార్థిని విద్యార్థులకు 500 నోటు పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఐరెడ్డి సంతోష్ను పాఠశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రావుతో పాటు కార్పొరేటర్ చాడగొండ బుచ్చిరెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు Satyanarayana Reddy, urban deputy IOS Madhusudanachari, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
టీచర్లందరూ కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. అంటే వాళ్ళ అవుట్కమ్స్ బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే, పిల్లల్లో పిల్లలుగా ఉంటూ వాళ్ళని ముందర ఇష్టపడేటట్టు చేసుకొని తర్వాత పాఠం బోధించడం వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మిగతా పాఠశాలలు అన్నీ కూడా ఈ రకంగా కనుక చేసినట్లయినా అందరి పిల్లలు కూడా తరగతి సామర్థ్యాన్ని, తర్వాత లాంగ్వేజ్ స్కిల్స్ని కూడా సాధించి ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ రకంగా అందరూ ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను.